హాయ్ హలో అండి, ఈరోజు టేస్టీ అండ్ సింపుల్ గుత్తి వంకాయ కర్రీ చేసి చూపిస్తాను. బిగినర్స్ కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు, అలాగే చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా మనం వంకాయలు తీసుకుని శుభ్రంగా కడిగిన తర్వాత ఈ విధంగా అయితే కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న వాటిని ఒక క్లాత్తో శుభ్రంగా తుడుచుకోవాలి, వాటర్ ఏమి లేకుండా. ప్యాన్ పెట్టుకొని ప్యాన్లో ఒక నాలుగైదు చెంచాలు ఆయిల్ వేసుకొని మనం కట్ చేసుకున్న వంకాయలు కూడా వేసి మూత పెట్టి వేయించుకోవాలండి. మధ్య మధ్యలో మూత తీస్తూ కలుపుకుంటూ వేయించుకోవాలి నాలుగు వైపులా. ఈ విధంగా వేగిన తర్వాత వీటిని ఒక ప్లేట్లో తీసుకొని అదే ఆయిల్లో సన్నగా కట్ చేసుకున్న ఆనియన్, ఒక నాలుగైదు పచ్చిమిరపకాయలు కూడా వేసి బాగా వేగనివ్వాలి. అలాగే ఒక ఆనియన్ పేస్ట్ కూడా వేసుకోవాలి. వేసి వేగిన తర్వాత ఒక రెండు టమోటాలను మిక్సీ పట్టుకొని ఆ పేస్ట్ కూడా వేసి పచ్చివాసన పోయేంత వరకు మూత పెట్టి వేయించుకోవాలి. ఈ విధంగా వేగిన తర్వాత ఇందులో మనం రుచికి సరిపడాగా సాల్ట్, కొంచెం పసుపు వేసి వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలండి. అది కూడా వేగిన తర్వాత మనం కారం, అలాగే వన్ స్పూన్ ధనియాల పొడి కూడా వేసి బాగా కలుపుకోవాలి. ఇందులో మనం ఫ్రై చేసుకున్న వంకాయలు కూడా వేసి ఒక నిమిషం పాటు కలుపుతూ వేయించుకోవాలి. వేగిన తర్వాత కొంచెం వాటర్ పోసి మూత పెట్టుకోవాలండి. ఇక్కడ చూపించిన ఇంగ్రీడియంట్స్ పేస్ట్ చేసుకోవాలి. ఈ పేస్టేనండి టేస్టీగా ఉంటుంది కర్రీ. ఇందులో మనం గరం మసాలా కూడా వేసి ఒకసారి కలుపుకోవాలి. ఈ పేస్ట్ వేయడం వల్ల కర్రీకి మంచి టేస్ట్ అనేది వస్తుంది. ఇది కూడా వేసి ఒకసారి బాగా కలుపుకొని అవసరమైతే కొంచెం వాటర్ అనేది వేసి మూత పెట్టి ఒక రెండు నిమిషాలు మగ్గించుకోవాలి. ఈ విధంగా మగ్గిన తర్వాత కొంచెం కొత్తిమీర అనేది వేసుకోవాలి. ఈలోగా మనం కొంచెం ప్యాన్ పెట్టుకొని అందులో కొద్దిగా ఆయిల్, అలాగే కొంచెం ఆవాలు, కొద్దిగా కారం అండి ఫైనల్గా వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.